So good afternoon friends, welcome to my channel. ఈ రోజు మనం కుతుబ్ షాహీల్లో భాగంగా నిన్న ఇబ్రహీం కులీ కుతుబ్ షా గురించి నేర్చుకున్నాం కదా, ఈ రోజు మొహమ్మద్ కులీ కుతుబ్ షా గురించి నేర్చుకుందాము. ఈ మొహమ్మద్ కులీ కుతుబ్ షా ఎవరు అని అంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా యొక్క కుమారుడు అనమాట. సో ఈయన కుతుబ్ షాహీలు అందరిలోకెల్లా కూడా మొహమ్మద్ కులీ కుతుబ్ షా అనేవాడు అతి గొప్ప పాలకుడు అనమాట. మరి గోల్కొండ సింహాసనం అధిష్ఠించే నాటికి యువకుడు అయినటువంటి మొహమ్మద్ కులీ కుతుబ్ షా రాజ్య నిర్వహణ వ్యవహారాల్లోనూ మరియు సైన్యాలను నడపడంలోనూ మంచి శిక్షణ అనుభవం పొందాడనమాట. అంటే ఆయన సింహాసనాన్ని అధిష్ఠించడానికంటే ముందే ఈ ఈ మహమ్మద్ కులీ కుతుబ్ షా రాజ్య నిర్వహణ వ్యవహారాలు మరియు సైన్యాలు నడపడంలో శిక్షణ పొందాడనమాట. సో ఇతడు మహమ్మద్ కులీ కుతుబ్ షా అనే అతను గొప్ప సాహిత్య అభిమాని అనమాట. సో దక్కని ఉర్దూ భాషల్లో కూడా ఈయన ప్రావీణ్యుడు. సో మనకి ప్రముఖ ప్రసిద్ధ చరిత్రకారుడైనటువంటి హెచ్కే షేర్వాణి ఉన్నాడు కదా, ఇతను తన రచన హిస్టరీ ఆఫ్ కుతుబ్ షాహీ డైనాసిటీలో ఇతని కాలం గురించి ఏం చెప్పారు అని అంటే కల్చరల్ ఆఫ్ లిఫ్ట్గా వర్ణించాడు. ఎందుకంటే ఇతను సాహిత్య అభిమాని కాబట్టి ఈయన హిస్టరీ ఆఫ్ కుతుబ్ షాహీ డినాస్టీ డినాస్టీలో కల్చరల్ ఆఫ్ లిఫ్ట్గా ఈ మహమ్మద్ కులీ కుతుబ్ షాని వర్ణించడం జరిగిందనమాట. మరి మహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క కలం పేరు ఏంటి అంటే మానిల్ అనమాట. మరి ఇతనికి సమకాలికు సమకాలికులు ఎవరు అంటే మొహమ్మద్ కులీ కుతుబ్ షాకి సమకాలికులు ఎవరు అంటే మొఘల్స్లోనేమో అక్బర్ అనమాట. సో మొఘల్స్ కుతుబ్ షాహీ మధ్య స్నేహపూర్వక దౌత్య సంబంధాలు అనేవి నెలకొన్నాయి. ఎవరి కాలంలో? మొహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో. అట్లాగే జహంగీర్ కూడా ఇతనికి సమకాలికుడే. కానీ జహంగీర్ కాలంలో ఏంటి అంటే గోల్కొండ మొఘల్ రాజ్యాల మధ్య యుద్ధాలు జరిగాయి అనమాట. అంటే అక్బర్ కాలంలో ఇద్దరి మధ్య స్నేహపూర్వక దౌత్య సంబంధాలు ఉంటే జహంగీర్ కాలంలో వచ్చేసి మొఘల్ గోల్కొండ రాజ్యాల మధ్య యుద్ధాలు అనేవి జరిగినాయి. అట్లే మరి ఆదిల్ షా వంశంలో ఎవరు సమకాలికులు అంటే రెండవ ఇబ్రహీం ఆదిల్ షా అనమాట. అంటే బీజాపూర్ రాజ్యంలో రెండవ ఇబ్రహీం ఆదిల్ షా అనే అతను మొహమ్మద్ కులీ కుతుబ్ షాకి సమకాలికుడు. విజయనగరంలో ఎవరు అంటే రెండవ వెంకటపతి రాయలు, ఈయన ఆరవీటి వంశానికి చెందిన రెండవ వెంకటపతి రాయలు. మరి అహ్మద్ నగర్లో ఎవరు అంటే హుస్సేన్ షా హుస్సేన్ నిజాం షా టూ మరియు చాంద్ బీబీ, వీళ్ళిద్దరూ కూడా అహ్మద్ నగర్కి చెందినటువంటి సమకాలికులు. ఎవరికి? మహమ్మద్ కులీ కుతుబ్ షాకి, హుస్సేన్ నిజాం షా టూ అండ్ చాంద్ బీబీ. మరి పర్షియా, ఇరాన్ ఉంది కదా, అంటే విదేశీ సమకాలికులు కూడా చూస్తే మనకి పర్షియాలో ఇరాన్లో ఎవరు ఇతనికి సమకాలికుడు అంటే షా అబ్బాస్ అనమాట. పర్షియా గోల్కొండ మధ్య దౌత్య సంబంధాలు సాంస్కృతిక సంబంధాలు అనేవి ఉండేవన్నమాట. ఎవరి కాలంలో అంటే మొహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో పర్షియాకి గోల్కొండకు మధ్య దౌత్య సంబంధాలు సాంస్కృతిక సంబంధాలు అనేవి ఉండేవి. మరి ఇంగ్లాండ్లో ఎవరు సమకాలికులు అంటే ఎలిజబెత్ మహారాణి అనమాట. సో లండన్ వర్తకులకు మనకి బ్రిటిష్ ఇండియా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు సిక్స్టీన్ హండ్రెడ్లో ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపించుకోవడానికి ఈ ఎలిజబెత్ మహారాణి అనేది పర్మిషన్ అనేది ఇచ్చిందనమాట. అప్పుడు ఇండియాలో పరిపాలకులు ఎవరు అని అంటే కుతుబ్ షాహీలు. ఆ కుతుబ్ షాహీలలో ఎవరు అంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఎప్పుడైతే ఇండియాను మహమ్మద్ కులీ కుతుబ్ షా పరిపాలిస్తున్నాడో ఆ సమయంలోనే ఇంగ్లాండ్ ఎలిజబెత్ మహారాణి అనేది వీళ్ళకి పర్మిషన్ అనేది ఇచ్చింది బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపించుకోవడానికి.
అట్లాగే ఈ మహమ్మద్ కులీ కుతుబ్ షా ఎవరు అంటే హైదరాబాద్ నగర నిర్మాత అనమాట. ఎందుకంటే హైదరాబాద్ నగరాన్ని నిర్మించింది ఎవరు అంటే ఈ మహమ్మద్ కులీ కుతుబ్ షా అనమాట. ఇతని కాలంలో రాజకీయంగా, సాంస్కృతికంగా నూతనంగా నిర్మించినటువంటి హైదరాబాద్ నగరం మధ్యయుగ దక్కన్లోనే ఒక ప్రఖ్యాతి నగరంగా విశిష్ట మిశ్రమ సంస్కృతికి, కాంపోజిట్ కల్చర్కి కేంద్రంగా రూపుదిద్దుకుందనమాట. అంటే ఎవరు హైదరాబాద్ నగరాన్ని నిర్మించింది మహమ్మద్ కులీ కుతుబ్ షానే కాబట్టి సో ఈ మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో రాజకీయంగా, సాంస్కృతికంగా నూతనంగా ఏర్పడినటువంటి హైదరాబాద్ నగరం అనేది దక్కన్లోనే ప్రఖ్యాతి నగరంగా విశిష్ట మిశ్రమ కల్చర్కి ఒక ప్రఖ్యా పేరుగాంచిందిగా ఉండేదన్నమాట హైదరాబాద్ నగరం. అలాగే ఈ దక్కన్లో సమకాలికులైనటువంటి షియా రాజ్యాల్లోకెల్లా గోల్కొండ రాజ్యం దాని పాలకుడు ప్రజాభిమానాన్ని పొందారు. అంటే షో మనకి దక్కన్లో షియా రాజ్యాలు చాలా ఉండేవన్నమాట. కానీ ఈ షియా రాజ్యాల్లో అన్నిటికల్లా కూడా గోల్కొండ రాజ్యం అనేది ప్రజ గోల్కొండ రాజ్యము మరియు గోల్కొండ పాలకులు ప్రజల యొక్క అభిమానాన్ని పొందేవాళ్ళు అనమాట. సో మహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క కవిత్వాలు కులియత్ కులీ అన్నటువంటి పుస్తకంలో కూడా సేకరించబడడం జరిగింది. మరి ఇతని కాలంలో ఇరాన్ దేశం నుండి అనేక మంది కవులు, కళాకారులు, వర్తకులు, మేధావులు అఫాకీలుగా దక్కన్కి, ముఖ్యంగా హైదరాబాద్కి వలస వచ్చి స్థిరపడ్డారనమాట. అంటే వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే ఇరాన్ దేశం నుంచి. అంటే వేరే దేశం నుంచి వస్తే వాళ్ళని మనం అపాకీలు అని అంటాం కదా. కాబట్టి ఇతని కాలంలో ఇరాన్ దేశం నుంచి వచ్చినటువంటి ఎవరెవరు అంటే కవులు, కళాకారులు, వర్తకులు, మేధావులు వీళ్ళందరూ కూడా దక్కన్, మరి ఆ దక్కన్లో కూడా మెయిన్గా హైదరాబాద్కి వచ్చి స్థిరపడ్డారనమాట. హైదరాబాద్ నగరానికి వచ్చి వీరిలో ముఖ్యుడు ఎవరు అని అంటే మనకి మీర్ మొమిన్ అస్ట్రాబాది ఉన్నాడు కదా, ఈ మీర్ మొమిన్ అస్ట్రాబాది అనేవాడు ముఖ్యుడు అనమాట. సో ఇతడు మహమ్మద్ కులీ కొలువులో కూడా చేరాడనమాట. సో తన యొక్క ప్రతిభను, విశ్వసనీయతను ప్రదర్శించి పదిహేను వందల ఎనభై ఐదు నాటికి గోల్కొండ సుల్తాన్ వద్ద పీష్వా పదవి చేపట్టాడు ఈ మీర్ మోమిన్ అస్ట్రాబాది అనమాట. ఓకేనా. ఇతడు బహుముఖ మేధావి, అలీం, ఇంజనీర్, సూఫీ తత్వవేత్త, పరిపాలనవేత్త. ఎవరు ఇవన్నీ కూడా మీర్ మోమిన్ అస్ట్రాబాద్ యొక్క క్వాలిటీస్ అనమాట. సో గొప్ప ఇంజనీరు, గొప్ప సూఫీ తత్వవేత్త, పరిపాలనవేత్తగా కూడా ఇతనికి ఒక పేరు అనేది రావడం జరిగింది. హైదరాబాద్ నగర నిర్మాణ ప్రణాళికను మరియు చార్మినార్ దాని పరిసరాల కూడళ్ల నిర్మాణ ప్రణాళికను కూడా మీర్ మోమిన్ అస్ట్రాబాది రూపొందించి సుల్తాన్ యొక్క ప్రశంసలు పొందాడు. అంటే హైదరాబాద్ నగరాన్ని నిర్మించింది ఎవరు అంటే మొహమ్మద్ కులీ కుతుబ్ షా. కానీ ఆ నగరాన్ని నిర్మించడానికి కావాల్సినటువంటి ప్రణాళికను మరియు చార్మినార్ ఉంది కదా, ఆ చార్మినార్ చుట్టూ ఉన్నటువంటి నగరాన్ని నిర్మించడానికి ఒక నిర్మాణ ప్రణాళికను కూడా రూపొందించి ఇతను సుల్తాన్ యొక్క ప్రశంసలు అనేది పొందాడనమాట. మరి మహమ్మద్ అలీ మహమ్మద్ కులీ సింహాసనం అధిష్ఠించే నాటికి బీజాపూర్ సైన్యాలు గోల్కొండ రాజ్యంపై దండెత్తాయన్నమాట. సో ఎక్కడంటే నల్దుర్గ్ వద్ద ఇరుపక్షాల మధ్య యుద్ధం జరిగింది. ఇరు రాజ్యాలు కూడా సంధి చేసుకున్నాయి. ఎవరు అంటే బీజాపూర్ మరియు గోల్కొండ సంస్థానాలు రెండు కూడా సంధి చేసుకోవడం అనేది జరిగింది. ఈ సమయంలో గోల్కొండ సేనాని అయినటువంటి అలీఖాన్ లూర్ తిరుగుబాటు చేశాడనమాట. ఎప్పుడైతే వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరిగిందో అదే సమయంలో గోల్కొండలోనే ఉన్నటువంటి అంటే కుతుబ్ షాహీ రాజ్యంలోనే ఉన్నటువంటి సేనాని అలీఖాన్ లూర్ అనేవాడు తిరుగుబాటు చేశాడు. అతడు విజయనగర ఆరవీటి రెండవ వెంకటపతి రాయల యొక్క సహాయం పొంది అతని యొక్క సహాయంతో కొండవీడు కోటను ఆక్రమించాలి అని చెప్పేసి అనుకున్నాడు. అనుకున్నటువంటి ప్రయత్నాన్ని అప్పుడు గోల్కొండ సామంతుడుగా ఉన్నటువంటి కొండవీడును ఏలుతున్న రాయిరావు తిప్పికొట్టాడనమాట. అంటే ఈ గోల్కొండ సేనాని అలీఖాన్లో ఏం చేశాడంటే విజయనగర సామ్రాజ్యం యొక్క హెల్ప్ తోటి గోల్కొండ కోట కొండవీడు కోటను ఆక్రమించాలనుకున్నాడు. కానీ అప్పటికే కొండవీడు కోటను ఎవరు అంటే గోల్కొండ రాజు అయినటువంటి సామంత రాజు అయినటువంటి రాయరావు పరిపాలిస్తుండేవాడు అనమాట. ఈ రాయరావు ఈ తిరుగుబాటుని త్రిప్పికొట్టడం అనేది జరిగిందనమాట. మళ్ళీ ఇంకా మనకి సుల్తాన్ యొక్క సేనలు కూడా అలీఖాన్ సేనలపై దాడి చేసి ఓడించాయి. ఇరుపక్షాల మధ్య సంధి అనేది జరిగిందనమాట. అంటే ఈ సుల్తాన్ సేనలు అంటే గోల్కొండ సుల్తాన్లు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఈ అలీఖాన్ సేనలపై దాడి చేసి అతన్ని ఓడించారు. చివరికి ఇరుపక్షాల మధ్య సంధి అనేది కుదిరిందనమాట. గోల్కొండ సుల్తాన్ తన చెల్లెలు అయినటువంటి చాంద్ సుల్తానా ఉంది కదా, ఆమెని బీజాపూర్ సుల్తాన్ అయినటువంటి ఇబ్రహీం ఆదిల్ షాకి ఇచ్చి వివాహం జరిపించాడు. అంటే వైవాహిక సంబంధాలను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరు? మొహమ్మద్ కులీ కుతుబ్ షా. అంటే తన సోదరుని బీజాపూర్ సుల్తాన్కి అయినటువంటి ఇబ్రహీం ఆదిల్ షాకి ఇచ్చి వివాహం జరిపించాడు. సో విజయనగర గోల్కొండ సేనలు రెండవసారి కూడా మళ్ళీ తలపడ్డాయన్నమాట. అప్పుడు గోల్కొండ సైన్యాలు ఎవరి నాయకత్వంలో పనిచేశాయంటే అమీన్ ఉల్ ముల్క్ నాయకత్వంలో ఆరవీటి రెండవ వెంకటపతిరాయల నుండి కర్నూలు, గుత్తి, ఉదయగిరి, గండికోటలను ఆక్రమించారన్నమాట. అంటే రెండవసారి గోల్కొండ సేనలు తలపడినప్పుడు గోల్కొండ సేనల తరపున అమీన్ ఉల్ ముల్క్ అనేవాడు పోరాటం చేశాడు. ఈయన పోరాటం చేసి విజయనగర సామ్రాజ్య రాజు అయినటువంటి ఆరవీటి రెండవ వెంకటపతిరాయలు ఉన్నాడు కదా, అతని నుంచి కర్నూలు, గుత్తి, ఉదయగిరి, గండికోటలను ఆక్రమించారనమాట. సో తర్వాత పెనుగొండపై కూడా వీళ్ళు దాడి చేయడం జరిగింది. వెంకటపతి రాయలు ఓటమిని అంగీకరించి సంధికి అంగీకరించాడు. కానీ రహస్యంగా మళ్ళీ సామంత సైన్యాలందరినీ సమకూర్చుకొని మళ్ళీ గోల్కొండపై అనేది దాడి చేశాడు రెండవ వెంకటపతి రాయలు. సో కృష్ణానదికి వరదలు రావడంతో గోల్కొండ సైన్యాలు అనేవి తిరిగి రాజధానికి వచ్చాయన్నమాట. ఒక్క కొండవీడు తప్ప గతంలో కోల్పోయిన ప్రాంతాలన్నింటినీ కూడా వెంకటపతి రాయలు తిరిగి ఆక్రమించడం జరిగింది. అంటే ఫస్ట్ గోల్కొండ సైన్యాలు గెలిచినా కూడా మళ్ళీ వెంకటపతి రాయలు రహస్యంగా సైన్యాన్ని సమకూర్చుకొని కొండవీడు తప్ప మిగిలిన ప్రాంతాలు అతను వెంకటపతిరాయలు గతంలో ఏవైతే ప్రాంతాలు కోల్పోయాడో అవన్నింటినీ కూడా తిరిగి ఆక్రమించడం అనేది జరిగింది. మహమ్మద్ కులీ కాలంలో కొండవీడులో బలేవార్ ఆలం ఖాన్లు, కాశీంపేటలో ముకుందరాజు బహుబలేంద్రుడు. అంటే మొత్తం ఎవరెవరు అంటే మొహమ్మద్ కులీ కాలంలో కొండవీడులో ఎవరెవరు అంటే బలేవార్ ఆలం ఖాన్లు, మరి కాశీంకోటలో ఏమో ముకుందరాజు బహుబలేంద్రుడు. సో వీళ్ళు కూడా తిరుగుబాటు చేయడం జరిగిందనమాట. ఏలూరు రాజమహేంద్రవరంలో సర్దార్లు తిరుగుబాటు చేశారు. ఈ తిరుగుబాట్లు అన్నింటినీ కూడా అమీన్ ఉల్ ముల్క్ అణిచివేశాడు. అంటే ఒక్క విజయనగర సామ్రా సామ్రాజ్య రాజులే కాకుండా కొండవీడిలో ఉన్నటువంటి బలేవార్ ఆలం ఖాన్లు, కాశీంకోటలో ఉన్నటువంటి ముకుందరాజు బాహుబలేంద్రుడు మరియు ఏలూరు రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి సర్దార్లు వీళ్ళందరూ కూడా మహమ్మద్ కులీ కుతుబ్ షాపై తిరుగుబాటు చేస్తే ఆ తిరుగుబాట్లు అన్నింటినీ కూడా ఈ అమీన్ ఉల్ ముల్క్ అణిచివేయడం అనేది జరిగింది. సో చాంద్ బీబీ అనేది ఆమెను ఓడించగా మా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది.
అక్బర్తో గోల్కొండ సుల్తాన్ స్నేహం చేశాడు. అక్బర్ గోల్కొండ దర్బార్కి మసూద్ బేగ్ని పంపాడనమాట. అంటే అతడితో స్నేహం కోసం కుతుబ్ షాహీ రాజైనటువంటి మహమ్మద్ కులీ కుతుబ్ షా తోటి అక్బర్కి స్నేహం చేయాలనిపించింది కాబట్టి అక్బర్ ఏం చేశాడంటే గోల్కొండ దర్బార్కి మసూద్ బేగ్ని పంపించాడు. ఆమె ద్వారా స్నేహం కోరుతూ బహుమానాలు కూడా పంపాడనమాట. అప్పుడు దీన్ని అంగీకరించి మొహమ్మద్ కులీ కుతుబ్ షా కూడా అక్బర్తో స్నేహాన్ని కొనసాగించాడనమాట. సో అక్బర్ యొక్క మరణానంతరం అతడి కుమారుడు జహంగీర్ అనుసరించినటువంటి దురాక్రమణ విధానానికి గోల్కొండ రాజ్యం అనేది తీవ్రంగా నష్టపోయింది. మరి మనం చెప్పాం కదా హైదరాబాద్ని నిర్మించాడు మొహమ్మద్ కులీ కుతుబ్ షా అని. ఏ ఇయర్లో అంటే ఫిఫ్టీన్ నైన్టీ వన్లో నిర్మించాడు. సో ఇతడు మొహమ్మద్ కులీ కుతుబ్ షా భాగ్యమతిని వివాహం చేసుకున్నాడు. ఈమెకి హైదర్ మహల్ అనే పేరు కూడా ఇవ్వబడింది అనమాట అని చెప్పేసి ఎవరు చెప్పారు అంటే ఫెరిస్టా పేర్కొనడం జరిగింది. హైదరాబాద్లో ఉద్యానవనాలు అంటే బాగ్లు అంటారు హిందీ ఉర్దూలో, కాబట్టి హైదరాబాద్లో ఉద్యానవనాలు అధికంగా ఉండడం వల్ల దీన్ని బాగ్ నగర్ అని పేరు వచ్చిందని చెప్పేసి తేవ్నట్ అనే విదేశీ యాత్రికుడు పేర్కొనడం జరిగింది. ఈ తేవ్నట్ సతీ సహన సతీ సహగమనం గురించి కూడా పేర్కొన్నాడు అనమాట. మళ్ళీ హైదరాబాద్లో సంభవించినటువంటి ప్లేగును పూర్తిగా నిర్మూలించిన సందర్భంగా ఇతడు చార్మినార్ను ఫిఫ్టీన్ నైన్టీ వన్ నైన్టీ ఫోర్లో నిర్మించాడనమాట. అంటే ప్లేగును పూర్తిగా నిర్మి నిర్మూలించింది నిర్మూలించినందుకు గాను చార్మినార్ను కూడా నిర్మించాడు ఈ మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఏ ఇయర్లో అంటే ఫిఫ్టీన్ నైన్టీ వన్ నైన్టీ ఫోర్లో అనమాట. ఓకే, చార్మినార్ చుట్టూ హైదరాబాద్ యొక్క పట్టణ అభివృద్ధి నమూనాను కూడా రూపొందించడం జరిగింది. మరి ఈ మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో సారంగతమ్మయ్య ఉన్నాడు కదా, ఇతడు వైజయంతి విలాసంని రచించాడనమాట. ఈ సారంగతమ్మయ్య రెవెన్యూ అధికారిగా కూడా ఉండేవాడనమాట. సో ఇతడి రచన ఏంటంటే వైజయంతి విలాసము. సబ్బటి కృష్ణమాత్యుడు యొక్క రచన ఏంటంటే రత్నాకరం అనమాట. ఇవి రెండు కూడా రచనలు వీరిద్దరు రచించడం జరిగింది. మరి ఇతడి సేనాధిపతి మహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క సేనాధిపతి ఎవరు అంటే ఎక్లాస్ ఖాన్ అనమాట. ఇతడు అమీనాబాద్ తెలుగు శాసనాన్ని వేయించడం జరిగింది. మరి మల్లారెడ్డి ఏమో శివధర్మోత్తరం, పద్మపురాణం, షట్చక్రవర్తి చరిత్ర ఇవి మూడు కూడా రచించింది ఎవరు అంటే మల్లారెడ్డి అనమాట. చెరిగొండ నరసింహ ఏమో శశిబిందు చరిత్ర అనే రచనను రచించడం జరిగింది. వెల్లుట్ల నారాయణ కవి ఏమో వజ్రాభ్యుదయంని రచించడం జరిగింది. ఈ రచనలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇతని కాలంలో పదహారు వందల ఐదులో డచ్ వారు మచిలీపట్నంలో స్థావరాన్ని నిర్మించారు. అంటే ఏ కుతుబ్ షాహీల కాలంలో ఈ డచ్ వారు మచిలీపట్నంలో స్థావరాన్ని నిర్మించారంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో సిక్స్టీన్ not ఫైవ్లో డచ్ వారు మచిలీపట్నంలో స్థావరాన్ని నిర్మించారు. మరి సిక్స్టీన్ లెవెన్లో బ్రిటిష్ వారు మచిలీపట్నంలో స్థావరాన్ని నిర్మించారు. అంటే సిక్స్టీన్ not ఫైవ్లోనేమో డచ్ వారు, సిక్స్టీన్ లెవెన్లోనేమో బ్రిటిష్ వారు. వీళ్ళిద్దరు డచ్ వాళ్ళు బ్రిటిష్ వారు వీళ్ళిద్దరూ కూడా మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలోనే స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇతడి యొక్క నిర్మాణాలు ఏంటి అంటే దాద్ మహల్, గగన్ మహల్, దారుల్ షిఫా, చార్ కమాన్ అనమాట. సో ఇవి నాలుగు కూడా ఏంటి అంటే ఇతని యొక్క నిర్మాణాలు అనమాట, మహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క నిర్మాణాలు. ఓకేనా. సో ఇది ఈ రోజు క్లాస్ అనేది. రేపు నెక్స్ట్ పాలకుల గురించి చూద్దాము. సో ఇప్పటి వరకు క్లాస్ అనేది ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. So thank you very much.